అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రి సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. సంచలన ఆదేశాలు, భారీ శుభవార్త. ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అడుగులైతే వేస్తుంది. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్తలు ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. రాత్రికి రాత్రి వచ్చిన ఉత్తర్వులను ఒకసారి గమనించినట్లయితే ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్తను అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. మున్సిపల్ టీచర్స్కి సంబంధించి కారుణ్య నియామకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే తాజాగా ప్రభుత్వం ఇవ్వడం జరిగిందండి. మున్సిపల్ ఉపాధ్యాయులకు కారుణ్య నియామకాలపై సత్వర చర్యలు తీసుకోవాలి అంటూ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ హరినారాయణ గారు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. అనారోగ్యం బారిన పడి మరణించిన మున్సిపల్ ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులు దరఖాస్తు చేసుకున్న కారుణ్య నియామకాలపై సత్వర చర్యలు తీసుకుని పెండింగ్ లేకుండా నియామకాలు చేపట్టాలని ఆదేశించారు. సో దీంతో ఎంతో కాలం నుండి ఎదురుచూస్తున్న మున్సిపాలిటీ ఉపాధ్యాయుల కారుణ్య నియామకాల సమస్యకు ఊరట లభించినట్లయితే అయింది. దీని ద్వారా వారి యొక్క ఫ్యామిలీస్కి సంబంధించి ఊరట అయితే లభించింది. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్లు, రీజనల్ అధికారుల చర్యలు తీసుకోవాలని ఉత్తర్వుల్లో కూడా పేర్కొనడం జరిగింది. అలాగే మున్సిపల్ పాఠశాలల నిర్వహణ బాధ్యతలను పాఠశాల విద్యాశాఖ అప్పగిస్తూ గతంలోనే విడుదల చేసిన జీవో నెంబర్ 84కు ముందు కానీ ఆ తర్వాత కానీ అర్హులైన మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నింటినీ కూడా పరిశీలించి వాటిని కూడా భర్తీ చేయాలని ఆదేశించడం కూడా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 2114 మంది మున్సిపాలిటీ పాఠశాలల ఉపాధ్యాయులందరికీ ఈ నిబంధనలు అయితే వర్తిస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. దీంతో ఇకపై కారుణ్య నియామకాలకు అర్హులైన మున్సిపాలిటీ ఉపాధ్యాయులకు వెంటనే నియామకాలు పొందే అవకాశం దక్కినట్లయింది. అలాగే రిటైర్మెంట్ రద్దుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ కేంద్ర కేబినెట్ ఇటీవల నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని మీడియా సంస్థల్లో ప్రచారం జరిగింది. అయితే అందులో అయితే నిజం లేదండి. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి సమాధానంతో మరోసారి నిర్ధారణ కూడా అయింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును మార్చే ప్రతిపాదన ఇది తమ పరిశీలనలో లేదని గత ఏడాది ఆగస్టులోని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలకైతే ఉందండి. సో దాన్ని అయితే పెంచలేదు. ఐదో వేతన సవరణ సంఘం ప్రకారంగా 58 ఏళ్ళ నుంచి 60 సంవత్సరాలకి పెంచారు. కానీ గరిష్ట వయసు 60 ఏళ్లకు మించరాదు. వయసుకు మించిన సర్వీసు పొడిగింపులపైన కూడా పూర్తిగా నిషేధం విధించాలని పేర్కొంది. అంతేకాదు, ఏడో PRC సైతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచాలని ఎలాంటి సిఫార్సులు కూడా చేయలేదు. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ అనేది 60 సంవత్సరాల వరకే ఉందండి. 62 సంవత్సరాలకైతే పెంచలేదు. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి.